హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవ్వకుండా ఉన్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. అలాగే ఇప్పటివరకు ఫాలో అవుతున్న మన సబ్స్క్రైబర్లు అందరి దయ వల్లే నేను ఇలా మీకు వీడియోస్ చేయగలుగుతున్నాను. మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ వల్లే నా యూట్యూబ్ ఛానల్ కొంచెం సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అందరికీ నా తరపున, మన యూట్యూబ్ ఛానల్ తరపున ఆస్పిరెంట్స్ అందరికీ, సబ్స్క్రైబర్లకి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ మన వీడియోస్ ఉపయోగపడుతున్న వాళ్ళందరికీ ఆల్ the best. అందరూ ఎగ్జామ్ బాగా రాయాలి. అందరూ మన రేపు ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత మీరంతా మన పోలీస్ ఫ్యామిలీలో ఒకటవ్వాలని ఆశిస్తూ హార్ట్లీ విషెస్ తెలియజేస్తున్నాను మీకు. నాకు బాగా తెలు నాకు ఆల్మోస్ట్ మీరంతా బాగా ప్రిపేర్ అని అనుకుంటున్నాను. కాకపోతే చాలామంది విపరీతమైన రిక్వెస్ట్ మేరకే ఈరోజు జస్ట్ మీ ఐడియా కోసం ఒక నా ప్రిడిక్షన్, అంటే ఎగ్జామ్ ముందు ఎగ్జామ్ పేపర్ చూడకుండా ముందే మన జనరలైజ్గా ఒక కట్ ఆఫ్, ఒకే ఒక స్టేట్ వైడ్ ఓవరాల్గా చెప్పేస్తున్నాను కట్ ఆఫ్. అది ఒకసారి వినండి, సివిల్ కానిస్టేబుల్ సంబంధించి జాగ్రత్త. అలాగే APSP కూడా కంబైన్ చేసి చెప్పేస్తాను, దీ వీడియోలో చూసేయండి APSP కూడా. ఫ్రెండ్స్, మనకి ట్వంటీ పర్సెంట్ నాన్ లోకల్ వచ్చేసరికి ట్వంటీ పర్సెంట్ నాన్ లోకల్ వచ్చేసరికి మనకి సివిల్కి మాత్రమే ఉంటుంది, ఏపీఎస్పీకి ఉంటుంది. సివిల్కి వచ్చేసి ఓవరాల్గా మీకు మీ జిల్లాలో మిస్ అయ్యి, అంటే నేను జనరల్గా చెప్తున్నాను, మొత్తం పదమూడు జిల్లాలు కొత్త జిల్లాలు కాకుండా అసలు జిల్లాలతో సంబంధం లేకుండా ఓవరాల్గా చెప్తున్నాను. ట్వంటీ పర్సెంట్ నాన్ లోకల్ కింద వచ్చేసి మనకి దాదాపు వన్ థర్టీ ప్లస్ మార్క్స్ ఉండాలి ఇప్పుడున్న నేను చెప్పే ప్రజెంట్ వీడియో ప్రకారం. మళ్ళీ మీ ఎగ్జామ్ అయిపోయిన వన్ ఆర్ టూ డేస్లో near by one or two marks difference నేను ఖచ్చితంగా కట్ ఆఫ్ చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ మీ ఐడియా కోసం అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. One thirty two, one thirty five అంటే ఈ స్కోర్ ఉందంటే మీకు కంపల్సరీ ఏదో ఒక డిస్టిక్లో సివిల్ జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ థర్టీ మధ్యలో పెట్టుకుంటే మీకు పక్కా ఓపెన్లో ఏదో ఒక జిల్లాలో, మీ జిల్లాలో సొంత జిల్లాలో లోకల్లో జాబ్ వచ్చే అవకాశం ఉంది మెన్, ఓకేనా. అలాగే బీసీఏ బీసీఏకి వచ్చేసి మనకి అంతే, ఓపెన్లో కంటే వన్ ఆర్ టూ మార్క్స్ మాత్రమే, వన్ ట్వంటీ త్రీ One twenty three to one twenty five లోపు. అంటే కొంతమంది వన్ ట్వంటీ ఫైవ్ వస్తే ఓపెన్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళంతా ఓపెన్లోకి వెళ్ళిపోతారు. వన్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం. అంటే ఆ టూ మార్క్స్ డిఫరెన్స్లో వన్ ట్వంటీ త్రీ అంటే నేను దీన్ని ఈ స్కోర్ పెట్టినా అంటే మీకు పక్కా వస్తుందని చెప్తున్నా, అంతే తప్ప ఒక్కో డిస్టిక్లో వన్ ట్వంటీ వన్ నైన్టీన్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళా మీరు కామెంట్ చేసి నెగిటివ్గా గెలకొద్దు, ఈ ప్రిడిక్షన్ చెప్తున్నా, జస్ట్ మీకు ఫోకస్ చేస్తాను ఎగ్జామ్ మీద. బా పవర్ పోయింది ఫ్రెండ్స్, వీడియో మధ్యలో పవర్ కట్ అయిపోయింది ఇంట్లో. సరే, లైటింగ్ కంఫర్టబుల్గానే ఉందని ఆశిస్తున్నాను. ఒకసారి చూడండి, మనకి one twenty three to one twenty five చెప్పాం కదా బీసీడీకి, బీసీఏకి, బీసీబీకి వచ్చేసి ఒక వన్ ఆర్ టూ మార్క్స్ అంతే, one twenty two one twenty two ఉండొచ్చు ఆ రేంజ్లో. బీసీసీ అంటే ఇది కన్వర్టెడ్ కాస్ట్ వాళ్ళకి చాలా తక్కువ మంది రేర్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి అసలుకి కట్ ఆఫ్లతో సంబంధం లేదు. వాళ్ళ రాసే ఎగ్జామ్స్ మీ డిస్టిక్లో రాసే వాళ్ళ మెంబర్స్ని బట్టి ఒక డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టుల మంది కూడా మెంబర్స్ ఉండ ఉండకపోవచ్చు. సో వాళ్ళు జస్ట్ క్వాలిఫై అయినా కూడా బీసీ డెబ్బై మార్కులే కాబట్టి ఒక్కసారి సెవెంటీ ఫైవ్కు సెవెంటీ త్రీకి ఎయిటీలో మ్యాక్సిమం వాళ్ళు ఎయిటీ మార్క్స్కి జాబ్ వచ్చేస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఎయిటీ మార్క్స్కి జాబ్ కొట్టేస్తారు. బీసీడి బీసీడి వచ్చేసి చాలా ఎక్కువ మంది ఉంటారు. బీసీఏ బీసీలో బీసీ క్యాస్ట్లో డి వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి మనకి బీసీఏ కన్నా బి కన్నా కూడా కొంచెం ఎక్కువ ఉండే కట్ ఆఫ్ ఛాన్స్ ఉంటుంది. అంటే ఓసీ తర్వాత బీసీడీలో కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది వన్ ట్వంటీ ఫోర్ మార్క్స్కి, అంటే దగ్గర ఒక one twenty two one twenty four అలా వన్ ఆర్ టూ మార్క్స్. మళ్ళీ మీరు రేపు ఇదే తర్వాత నేను ఏంటంటే సేఫ్ చెప్తున్నా, అంటే పైనుంచి కింద వరకు ఒక్కో జిల్లాలో తక్కువ ఉంటారు, ఒక్కో జిల్లాలో ఎక్కువ ఉంటారు. యావరేజ్ నార్మలైజ్గా ఒక బీసీడీ క్యాండిడేట్ ఏ రేంజ్లో ఫైట్ చేయాలి అన్న విధంగా చెప్పుకుంటున్నా. నాకు తెలిసి నేను చెప్పేదానికన్నా మూడు నాలుగు మార్కులు తగ్గుతాయి రేపు, కంపల్సరీ తగ్గుతాయి. నేను కూడా నేనే చెప్తాను అది. రేపు సోమవారం కానీ మంగళవారం కానీ మీకు పేపర్ ఎక్స్ప్లెనేషన్ కానీ లేదా పేపర్ టఫ్నెస్ బట్టి పేపర్ ఈజీ దాన్ని బట్టి నేను మళ్ళీ ఎక్సలెంట్గా కట్ ఆఫ్ వీడియో చేయడం జరుగుతుంది. అది ఫైనలైజ్ చేసుకోవచ్చు. మీరు బీసీఈకి వచ్చేసి వన్ ఎయిటీన్ మార్క్స్ ఓవరాల్గా వన్ ఎయిటీన్ మార్క్స్, ఓకేనా. ఎస్సీ వచ్చేసి మనకి ఒక one thirteen to one seventeen వరకు, one thirteen to one seventeen వరకు ఎస్సీ. ఎస్సీ కూడా మంచిగా టఫ్ అయితే ఉంటుంది ఒక్కో జిల్లాలో, ఒక్కో జిల్లాలో వన్ ట్వంటీ కూడా టఫ్ ఉంటుంది. ఎస్టీకి వచ్చేసి వన్ టెన్ వన్ లెవెన్ కానీ వన్ టెన్ కానీ వన్ లెవెన్ ప్లస్ వస్తే easy comfortable score, safe score. Ex service మ్యాన్కి వచ్చేసి చాలా తక్కువే ఉంటుంది కాంపిటీషన్ కాబట్టి వాళ్ళకి జనరల్గా ఒక డెబ్బై ఐదు డెబ్బై ఐదు మార్కుల నుంచి రావచ్చు. డెబ్బై ఐదు ప్లస్ ఉంటే జాబ్ మ్యాక్సిమం అందరికి వచ్చేస్తాయి. ఇంకా ఈడబ్ల్యూఎస్ అంటారా, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి ఓకే ఉన్న పోస్టుల కంటే కాంపిటీషన్ కూడా చాలా తక్కువ ఉంది, ఓపెన్ క్యాండిడేట్స్ కూడా తక్కువ ఉన్నారు, కొంతమంది ఇందులో ఓపెన్ వెళ్ళిపోతారు. ఇంకా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ వచ్చేసి మనకి ఇప్పుడున్న ప్రజెంట్ కట్ ఆఫ్ ప్రకారము ఒక one twenty one nineteen one eighteen కూడా ఉండే ఛాన్స్ ఉంది. సేఫ్ వచ్చేసి one twenty one twenty plus E W S తెచ్చేసుకుంటే okay. ఇవే కేటగిరీలో ఉమెన్స్ వచ్చేసి మహిళలకు చెప్తున్నాను, మహిళలు మహిళలకైనా ఇది నాన్ లోకల్ ఓపెన్ అనేది ఎవరికైనా ఒకటే పైన. ఇప్పుడు బీసీలో వచ్చేసరికి ఓపెన్లో మహిళల కంటే లీస్ట్ మార్కులు అంటే ఎంత కట్ ఆఫ్ ఉంటుందో అంత లిస్ట్లో ఉంటుంది కొంచెం. అంటే వీళ్ళకి ఓపెన్లో వచ్చేసి వీళ్ళకి ఒక హండ్రెడ్ హండ్రెడ్ అలా ఉండే ఛాన్స్ ఉంది, హండ్రెడ్ ప్లస్ ఉమెన్స్కి ఓపెన్లో. బీసీఏకి బీసీఏకి వచ్చేసి ఎయిటీ ఫైవ్ టు నైంటీ, ఒక్కో చోటగా తగ్గుద్ది, ఎయిటీ ఫైవ్ టు నైంటీ. బీసీబీకి కూడా అంతే same eighty to eighty three అలా. బీసీసీకి వచ్చేసి ఇంకా చెప్తాను కదా, జస్ట్ క్వాలిఫై అయితే వాళ్ళకి ఉంటుంది, ఉంటే అభ్యర్థులు ఉంటే, లేకపోతే లేదు. బీసీడీకి బీసీడీలో కూడా మనకి దాదాపు ఎయిటీ సిక్స్ అలా, ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఈ సేఫ్ స్కోర్. అంటే ఒక డిస్టిక్లో సెవెంటీ సెవెంటీస్లో కూడా రావచ్చు, ఒక డిస్టిక్లో నైంటీస్ రావచ్చు, మీడియం యావరేజ్గా చెప్తున్నాను నేను, యావరేజ్గా. అలాగే బీసీఈలో వచ్చేసి ఎయిటీ మార్క్స్ ఎయిటీ ప్లస్ వచ్చిన ఛాన్సెస్ ఉంది, ఇంకా తక్కువే ఉండొచ్చు eighty plus. S C S C women's వచ్చేసి ఒక seventy five plus eighty eighty వేసుకుంటే ఎస్సీ కూడా ఎయిటీ ఎయిటీ వస్తుంది ఈజీగా. అంటే సేఫ్ స్కోర్ చెప్తున్నా, మళ్ళీ మీరు నేను తక్కువ చెప్పేసి అలా కాకుండా. ఎస్టీ కూడా అంతే, ఎస్సీ ఎస్టీ కూడా ఎయిటీ ప్లస్ పెట్టేసుకోండి. ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉమెన్స్ అసలు ఉండరు అనుకుంటున్నా. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఒక నైంటీ స్కోర్, ఉమెన్స్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ నైంటీ పెట్టేసుకోండి. ఇవి మన సివిల్ కట్ ఆఫ్ మార్క్స్. ఇకపోతే మనకి ఏపీఎస్పీకి బ్రీఫ్గా చెప్తాను, కొంచెం అబ్జర్వ్ చేయండి. ఏపీఎస్పీ వాళ్ళు ఏపీఎస్పీ వచ్చేసి మనకి ఎగ్జామ్లో వచ్చేసి హాఫ్ మార్క్స్ చేస్తారు. నువ్వు హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్స్ వస్తే ఫిఫ్టీ మార్క్స్ తీసుకుంటారు, గ్రౌండ్ మార్క్స్ ఫుల్ మార్క్స్ తీసుకుంటారు. దాన్ని బట్టి మనకి మనకి సివిల్ పోస్టులు పోను ఏపీఎస్పీకి తీస్తారు కాబట్టి ఏపీఎస్పీకి నాన్ లోకల్ ఏముండదు, ఎందుకంటే ఆల్రెడీ స్టేట్ వైడ్ తీస్తారు కాబట్టి district wide non wide non local ఏముండదు. అదర్ స్టేట్ వాళ్ళు రాస్తేనే ఏపీఎస్పీకి నాన్ లోకల్ ఇస్తారు అలాంటి రిజర్వేషన్ ఉంటే. అలాగే ఓపెన్ కేటగిరీలో వచ్చేసి ఏపీఎస్పీ వచ్చేసి one twenty one twenty three plus ఉంటుంది, వన్ ట్వంటీ త్రీ ప్లస్ ఉంటుంది అంటే మినిమం తక్కువలో తక్కువ వేసుకున్నా ఆ నుంచి పక్కా గ్యారంటీ జాబ్. బీసీఏకి వచ్చేసి వన్ ట్వంటీ వన్, బీసీబీకి వచ్చేసి వన్ నైన్టీన్ అంటే మినిమం సేఫ్ స్కోర్. బీసీసీకి అంటే ఎక్స్ సర్వీస్ మెన్స్కి వచ్చేసి ఇలా ఆల్మోస్ట్ క్వాలిఫై అయ్యి వచ్చేస్తుంది కాబట్టి ఒక ఎయిటీ మార్క్స్ గ్రౌండ్ వేస్తే మంచిగా. బీసీడీకి కూడా ఒక one twenty two one twenty one twenty one అంతే. బీసీడీకి కూడా పెద్దగా ఏముండదు, వన్ ట్వంటీ వన్. బీసీఈకి ఒక వన్ ఫిఫ్టీన్, ఎస్సీకి కూడా వన్ థర్టీన్ వన్ ఫోర్టీన్ అంతే, వన్ ఫోర్టీన్ వేసుకో ప్లస్. ఎస్టీకి వచ్చేసి వన్ టెన్ ఏపీఎస్పి. అంటే చాలా తక్కువ తగ్గే ఛాన్సెస్ ఉంది, నేను చెప్తాను కదా, వన్ టెన్ ఛాన్సెస్ ఎక్కువ, చాలా తగ్గే ఛాన్స్ ఉంది.
వీళ్ళకి ఎక్స్ సర్వీస్మెన్కి వచ్చేసి ఇంకా వీళ్ళకి ఇది బీసీసీ అంటే ఇందాక వీళ్ళది కదా special category converted caste. B C ex సర్వీస్మెన్కి వచ్చేసి ఉంటే వాళ్ళు కూడా అంతే సెవెంటీ సెవెంటీ ప్లస్లో వచ్చేస్తుంది, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి ఒక వన్ సెవెంటీన్ నుంచి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఏపీఎస్పీలో కూడా. ఇంకా పోతే ఇది జస్ట్ నా ప్రిడిక్షన్, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాల్సి ఉంది. విషెస్ చెప్తూ ఈ వీడియోలో కొంచెం మీకు క్లారిటీ ఇద్దామని చేస్తున్నాను. ఇలాగే హోమ్ గార్డ్స్ కట్ ఆఫ్ ఇక్కడ రాయలేదు సార్ అని బాధపడద్దు. హోమ్ గార్డ్స్ అందరికీ జాబులు వస్తాయి, హోమ్ గార్డ్స్ అందరికీ జాబ్స్ వస్తాయి. ఎప్పుడు వాళ్ళ వాళ్ళ కేటగిరీలో వాళ్ళ వాళ్ళ క్యాస్ట్లో sixty seventy eighty plus marks వస్తే వాళ్ళ వాళ్ళ క్యాస్ట్లో వాళ్ళ వాళ్ళ డిస్టిక్లో వాళ్ళందరికీ జాబ్స్ కన్ఫామ్. ఇది చెప్పాలనుకుంటున్నా. అది APSP అయినా సివిల్ అయినా వాళ్ళందరికీ జాబ్స్ ఉన్నాయి. అది ఫైనల్గా మరొకసారి చెప్తున్నా ఆస్పిరెంట్స్ అందరికీ, ఎగ్జామ్ బాగా రాయండి, అసలు టెన్షన్ పడద్దు, ప్రశాంతంగా. పేపర్ ఈజీగా ఉందంట, అన్అఫిషియల్ ఇన్ఫర్మేషన్. సో మీరు వచ్చిన సబ్జెక్టు మీ ఫేవరెట్ సబ్జెక్ట్ని స్టార్ట్ చేయండి. గత వీడియోలో నేను చెప్పిన టిప్స్ని హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించండి దయవుంచి. ఎందుకంటే ఓన్ టాలెంట్ ఉపయోగించుకున్నామంటే సర్వనాశనం అయిపోతాం రేపు. అది చలగటం కాదు, లైఫ్తో చలగటం లాంటిది, ఇబ్బంది పడకూడదు. సో దాని గురించి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా హ్యాపీగా మంచిగా రాయండి ఎగ్జామ్. కంపల్సరీ ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది. చాలా తక్కువ కాంపిటీషన్ ఉండబోతుంది, ఎగ్జామ్ కూడా ఈజీగా ఉంటుంది. అలాగే మీ ఎఫర్ట్ బెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఈ క్షణం దాకా చదివింది ఒక ఎత్తు. ఇంకో కండిషన్ ఏంటంటే ఈ ఎగ్జామ్లో మెంటల్గా స్ట్రెస్ ఫేస్ చేయకూడదు అనుకుంటే చాలా లాంగ్ ఉన్న వాళ్ళంతా రేపు ఎర్లీ మార్నింగ్ అదో టైంలోనే మనకు ఎగ్జామ్ సెంటర్లకి, మీరు ఉన్న హోమ్ టౌన్లకి, ఆ ఎగ్జామ్ సెంటర్లో ఉన్న దగ్గరలో ఉన్న టౌన్లకి రీచ్ అయితే మీ బంధువులు కానీ ఎక్కడ కానీ కనుక్కొని రీచ్ అయిపోండి. రేపు ఈవినింగ్ కల్లా రీచ్ అయిపోండి. నైట్ ప్రశాంతంగా నిద్రపోండి. ఓకేనా? అందరికీ all the best.